YNR Reality AP YouTube ఛానల్కు స్వాగతం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయవాడ మహానాడు రోడ్డు విజయలక్ష్మి కాలనీలో 3BHK deluxe flats గురించి ఈ వీడియోలో చూద్దామండి. ప్రజెంట్ మనం కార్ పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. మీరు చూస్తున్నది బ్రాండెడ్ కంపెనీ లిఫ్ట్ జాన్సన్ వాడారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, సాఫ్ట్నర్స్ అండ్ ఆర్ఓ ఈ రెండు కూడా ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఆర్ఓ వాటర్ అనేది మనకి ఫ్లాట్స్కి ప్రొవైడ్ చేశారు. అలాగే కిర్లోస్కర్ జనరేటర్ అను మనకి పవర్ బ్యాకప్ ప్యానల్స్, కింద మనకి కార్ పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. స్టెయిర్ కేస్ చూస్తే కంప్లీట్గా గ్రానైట్ ప్లాట్ఫామ్ వాడారండి. పక్కనే మనకి స్టీల్ రైలింగ్ ఉంది. సేఫ్టీ పర్పస్ స్టీల్ రైలింగ్ వాడారండి. అట్లాగే ఇక్కడ మనం చూస్తున్నది కామన్ స్పేస్. ఈ కామన్ స్పేస్లో మిడిల్లో మనకి లిఫ్ట్ అనేది వస్తుందండి. అట్లాగే ఫ్లోర్కి రెండు flats ఉంటాయండి. 3BHK flats రెండు కూడా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ ఎదురెదురుగా ఉంటాయి. East main entrance door, east flat చూస్తున్నామండి. ఇప్పుడు మనం ఈ ఫ్లాట్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫాల్ సీలింగ్. ఇలాగే మనకి కంప్లీట్ హాల్లో ఉన్నాము. స్పేషియస్ హాల్ అండి, చాలా పెద్ద హాల్ అయితే వచ్చింది. అలాగే మనకి ఈ ఫ్లాట్లో ప్రతి ఫ్లాట్లో కూడా మనకి వుడ్ వర్క్ అనేది కంప్లీట్ చేసి పెట్టారండి. వుడ్ వర్క్తో సహా మనకి ఫ్లాట్ అనేది deluxe flats అనేది సేల్కి పెట్టారు. సో టీవీ యూనిట్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు ఈ వీడియోలో. అట్లాగే ఇక్కడ మనకి ఈ పక్కన వచ్చేపాటికి డైనింగ్ ఏరియా ఇచ్చారు. డైనింగ్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ అనేది కంప్లీట్ చేసి పెట్టారు. ఈ మనకి డైనింగ్ స్పేస్లో మనకి డైనింగ్ ఏరియాను ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. అలాగే మనకి పూజా మందిరం కూడా ఇక్కడ చిన్నగా కబోర్డ్ వర్క్తో చేసి పెట్టారు, చూడొచ్చు. అలాగే మనకి చిమ్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మోడ్యులర్ కిచెన్ ఇచ్చారు. Modular kitchen with wooden works అన్నీ కూడా కంప్లీట్ చేసి పెట్టారు. మనకి కిచెన్ టాప్ కూడా చూడండి, గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు చుట్టూ కూడా మనకి. అలాగే ఇక్కడ మనం ఈ కిచెన్ అండ్ డైనింగ్ స్పేస్లో నుంచి ఇక్కడ మనకి బయటికి వెళ్ళడానికి ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. ఈ వాష్ ఏరియా దగ్గర ఇక్కడ సింక్ అది ప్రొవైడ్ చేశారు. చాలా స్పేషియస్గా ఉంది వాష్ ఏరియా కూడా. అలాగే మనం ఇక్కడ ఈ వీడియోలో గమనించినట్లయితే ఈ డైనింగ్ స్పేస్లో కబోర్డ్ వర్క్స్ కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేసి ఇక్కడే మనకి హ్యాండ్ వాష్కి ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే మనం చూస్తున్నామండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా నేను మీకు ఈ వీడియోలో ఓవర్ వ్యూగా చూపిస్తాను. సో మాస్టర్ బెడ్రూమ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో మాస్టర్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ సీలింగ్ ఫ్యాన్స్తో సహా మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. అలాగే మనకి ఈ ఫ్లాట్ డిజైన్ గమనించండి. Dry area, wet area separate చేశారు, గ్లాస్ పార్టీషన్ ఇచ్చేసి. అలాగే సూట్ కమోడ్స్ ప్రొవైడ్ చేశారు. సో ఈ ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ మనకి వచ్చేపాటికండి, ప్లింత్ ఏరియా వచ్చేపాటికి మనకి 1400 SFT వస్తుందండి. అలాగే మనకి కామన్ స్పేస్ వచ్చేపాటికి 150 వస్తుందండి. అలాగే కార్ పార్కింగ్ వచ్చేపాటికి 250 SFT దాకా వస్తుందండి. సో ఇది వచ్చేపాటికి చిల్డ్రన్ బెడ్రూము, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ప్రతి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే కబోర్డ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి ఇచ్చారండి. మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి డీటెయిల్స్. ప్లింత్ ఏరియా వచ్చేపాటికి ప్రతి ఫ్లాట్కి ప్లింత్ ఏరియా 1400 SFT దాకా వస్తుంది. అలాగే మనకి కామన్ స్పేస్ వచ్చేపాటికి 150 స్క్వేర్ ఫీట్ వస్తుంది. అలాగే కార్ పార్కింగ్ వచ్చేపాటికి 250 స్క్వేర్ ఫీట్ ఇచ్చారు. సో టోటల్ మనకి 10 flats ఉన్నాయండి. ఫ్లోర్కి వచ్చేపాటికి 2 flats చొప్పున 5 ఫ్లోర్స్, 10 flats మనకి సేల్కి ఉన్నాయి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్తో. ఇలాంటి ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోవద్దండి. వెంటనే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ ఫ్లాట్ రేట్ వచ్చేపాటికి స్క్వేర్ ఫీట్ 6000 చెప్తున్నారండి. అలాగే మనకి వుడ్ వర్క్స్ అనేది సపరేట్ ఛార్జ్ చేస్తున్నారు. అదొక 15 ల్యాక్స్ వరకు అవుతుంది. సో మీరు అట్ సిట్టింగ్లో కనుక ఇది మనం రేట్ మాట్లాడుకోవచ్చండి. కొంత నెగోషియేట్ చేస్తారు ప్రైస్ అనేది. అలాగే మనకి వెస్ట్ ఫేసింగ్ కూడా ఈ ఫ్లాట్ చూడండి ఒకసారి మెయిన్ ఓవర్ వ్యూ చూపిస్తున్నాను. ఇది హాల్ వచ్చేపాటికి చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ఫ్లాట్ డీటెయిల్స్ కోసం మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 8500028480. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి కంప్లీట్ డీటెయిల్స్ అయితే. 1800 SFT అంటే టోటల్ ఫ్లాట్ సైజు. 1800 SFTలో 1400 మనకి ప్లింత్ ఏరియా వస్తుంది. అలాగే మనకి కామన్ స్పేస్ వచ్చేపాటికి 150 స్క్వేర్ ఫీట్ వస్తుంది. అలాగే కార్ పార్కింగ్ వచ్చేపాటికి 250 స్క్వేర్ ఫీట్ వస్తుంది. అలాగే మనకి అన్డివైడెడ్ షేర్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేపాటికి 52 స్క్వేర్ యార్డ్స్ చేస్తున్నారు రిజిస్ట్రేషను. సో మన నెంబర్కి ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం. అలాగే మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you, thank you so much.